మెట్ట ప్రాంత దళిత నాయకుల ఐక్య సమావేశం స్థానిక కత్తిపూడి దువ్వాడ సల్మాన్ రాజు అధ్యక్షతన ప్రముఖ రాష్ట్ర దళిత నాయకులు ధనరాశి శ్యాంసుందర్, జిల్లా దళిత నాయకులు సరమర్ల మధుబాబు పాల్గొని దళితులు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో దళిత యువతను మేల్కొలిపి అంబేద్కర్ ఆలోచన విధానంపై అవగాహన నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆనంద్, ప్రకాష్, బత్తిన అప్పారావు, అర్జున్, న్యాయవాది రాయి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రోజు మెట్ట ప్రాంతంలో దళిత నాయకులు అందరూ కూడా సమావేశమై దళిత యువకులను అంబేద్కర్ ఆలోచన విధానం మీద అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ఇక్కడ కత్తిపూడిలో సమావేశం అవడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి పెద్దలు, నాయకులు, సోదరులు అన్న శ్యామ్ సుందర్ గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ హృదయపూర్వక జైభీములు. ఈరోజు కత్తిపూడిలో దళితులందరూ ఐక్యంగా ఉండాలని, అంబేద్కర్ ఆలోచన విధానాలు ముందుకు తీసుకెళ్లాలని, ప్రభుత్వాలు చేస్తున్న మోసాల్ని మనం తిప్పుకొట్టవలసిన అవసరం ఉందని, ప్రభుత్వాల్ని మెడలు వంచైనా సరే మనకు రావాల్సిన రాయితీలు కానీ మనకు రావాల్సిన మిగిలిన కార్యక్రమాలన్నీ చేయించుకోవడానికి సంఘటితం కావాలని చెప్పి దళితులందరినీ ఒక తాటి మీదకి తీసుకురావడానికి కత్తిపూడిని ఒక వేదికగా చేసుకొని ఈ కార్యక్రమానికి డాక్టర్ ఆనంద్ అలాగే డాక్టర్ సల్మాన్ రాజులు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని అందరినీ నడిపినందుకు వారికి మరీ మరీ ఉదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా మరోసారి జైభీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్! జై భీమ్! ఐక్యత! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత!
అవుతుంది అవుతుంది అవుతుంది.
Please do like, share, subscribe.